నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
జనరల్గా మంచినీళ్ళు ఎందుకు తాగుతామంటే డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడం కోసం తాగుతాము.
యాహ్!
ఇంకా చెప్పాలి అంటే మాలాంటి వాళ్ళు స్కిన్ గ్లో తగ్గకూడదు, బాడీ ఎప్పుడు మాయిశ్చర్ ఉండాలి అని చెప్పేసి తాగుతూ ఉంటాం.
హ్మ్.
జనరల్గా వాటర్లో కూడా సమ్ Positive Negative ఎనర్జీస్ ఉంటాయి అని చెప్పేసి ఈ మధ్యనే తెలుస్తుంది. దాని గురించి మీ మాటల్లో.
ఎగ్జాక్ట్‌లీ అండి. వాటర్ అనేది తాగే వాటర్‌ని చాలామంది ఈ మధ్య ఎలా కొలుస్తున్నారంటే, ఒక వాటర్ ప్యూరిఫైయర్ పెట్టుకొని దాంట్లో ఒక చిన్న ధూళి కణం గాని, లేకపోతే ఏది లేకుండా శుభ్రంగా ఉంటే గనక, మురికి లేకుండా శుభ్రంగా ఉంటే, అది చాలా క్వాలిటీ వాటర్ అని చెప్పేసని ఒక భ్రమలో ఉంటూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో, కళ్ళకు కనిపించే స్వచ్ఛత కాదు. వాటర్ మాలిక్యూల్‌లో ఈరోజు మీరు దాని ఎనర్జీని కొలిచే కొన్ని సాధనాలున్నాయి. వాటితో స్ ఆహ్, ఎనర్జీ ప్యాటర్న్ చూస్తే దాదాపు మనం తాగే ప్రతి ఒక్కళ్ళు తాగే వాటిల్లో ఎనభై తొంభై శాతం energy eighty to ninety percent energy ఆహ్, water వచ్చేటప్పటికి పూర్తిగా డెడ్ వాటర్ అంటాం.
డెడ్.
డెడ్ వాటర్ అంటే చనిపోయిన దాంట్లో ఎలాంటి ప్రాణశక్తి లేని వాటర్.
ఆ! వాటర్‌లో కూడా ప్రాణశక్తా?
ప్రాణశక్తి ఉంటుంది. వంద శాతం ప్రాణశక్తి ఉంటుంది.
ఓకే.
మీరు తీసుకున్న ఆక్సిజన్‌లో కూడా ప్రాణశక్తి ఎలా అయితే ఉంటుందో, ఆక్సిజన్ అనేది యాక్చువల్లీ ఇక్కడ ఉండి నాకు గాలి అందుతుందనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఉండే గాలిలో వంద శాతం ప్రాణశక్తి లేదు. ఎప్పుడు మీకు ఇది అర్థమవుతుందంటే, ఏ సము ఆహ్, ఏ కొండల దగ్గరికి వెళ్ళేసి, ఏ ఫారెస్ట్‌లోకెళ్ళి అక్కడ నుంచి వచ్చే గాలిని పీలుస్తూ ఉన్నప్పుడు అప్పటిదాకా లేని ఒక ఫ్రెష్‌నెస్ అనేది మీకొస్తుంది చూసారా?
అవును. అవునవును.
ఆ ఫ్రెష్‌నెస్ ఏంటి? తక్కువ ఎనర్జీ నుంచి ఎక్కువ ఎనర్జీలోకెళ్ళిన తర్వాత.
హ్మ్.
సో, వాటర్‌లో కూడా వాటర్ మాలిక్యూల్‌ని మీరు తాగే నీటిలో ఉండే మాలిక్యూల్ సైజ్ కావచ్చు, లేకపోతే దాంట్లో ఉండే ఎనర్జీ ప్యాటర్న్ డెడ్‌గా ఉన్న వాటర్‌ని మనం తాగుతున్నాం.
యెస్.
ఇది డెడ్ అనే విషయం ఎప్పుడు తెలుస్తుంది? కంప్లీట్‌గా ఎనర్జీ ఎక్కువగా ఉన్న వాటర్‌నే తాగినప్పుడు మీకు తెలుస్తుంది. అది ఎక్కడ దొరుకుతుందంటే గనక, ఏ ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ ఫాల్స్‌కి వెళ్లారు.
అవును.
పైనుంచి పడే వాటర్‌ని ఇలా పట్టుకొని తాగండి.
ఆ!
ఆటోమేటిక్‌గా ఒక్కసారిగా శరీరంలో ఒక ఆ వాటర్‌ని తాగిన ఒక పది నిమిషాలు, పావు గంటలో శరీరం అంతా కూడా ఒక రకమైన ఫ్రెష్‌నెస్, సటిల్ ఎనర్జీని మీరు గమనించగలిగితే, జస్ట్ కళ్ళు మూసుకొని శరీరంలో వాటర్ తాగా ఏం జరుగుతుందో ఒక పది నిమిషాలు గమనించండి.
ఆ!
శరీరం మొత్తం కూడా ప్రతి సెల్‌కి ఆ వాటర్ అనేది ఆహ్, చేరటం కావచ్చు, పునరుత్తేజం చేయటం కావచ్చు, రెజొనేట్ చేయటం కావచ్చు చేస్తూ ఉంటుంది.
హ్మ్. జనరల్‌గా మీరు చెప్పినట్లు కరెక్ట్ ఆక్సిజన్ దొరకాలి అంటే చాలామంది ట్రక్కింగ్‌కి వెళ్తూ ఉంటారు.
యాహ్!
ఆహ్, ఎందుకంటే మంచి ఆక్సిజన్ లభిస్తుంది అని చెప్పేసి ఎయిటీ పర్సెంట్ దొరుకుతుంది అనుకుంటారు.
అవును.
వాటర్ ఫాల్స్‌కెళ్తే వ ప్యూరిఫైడ్ అంటే ఇంట్లో ఎంత కాస్ట్‌లీ ప్యూరిఫైయర్స్ కొనుక్కున్నా దొరకనంత మంచి వాటర్ మనకి వాటర్ ఫాల్స్‌లో దొరుకుతుంది.
ఆ! వ ఎందుకు దొరుకుతుందో చెబుతాను ఇక్కడ. చాలామంది వాటర్ ఫాల్స్‌కి ఎందుకెళ్ళాలి? లేకపోతే ఎందుకు దొరకదు విడిగా అనుకుంటారు.
యెస్.
వాటర్‌కుండే గుణం, వాటర్‌కే కాదు మన శరీరంలో బ్లడ్‌కుండే గుణం కూడా సైక్లిక్ అవుతూ ఉండాలి.
హ్మ్.
సైక్లిక్ అంటే గనక వాటర్ ఫాల్‌ని మేము తీసుకుంటే కొండల్లో నుంచేసి ఒక కొండ నుంచి ఇంకో కొండ మీదకి నీళ్లు పడేటప్పుడు ఇలా పైనుంచి ఫోర్స్‌గా ఒక దగ్గర ఒక రాయి మీద పడిద్ది.
హ్మ్. హ్మ్.
రాయి మీద పడ్డప్పుడు కొంత చిందిద్ది. ఆ చిందింది కాస్త మళ్ళీ ఇంకొక షేప్‌లో ఇంకో దగ్గర పడిద్ది. అలాగా పడుతూ, లేస్తూ, పడుతూ, లేస్తూ అది తన ఎనర్జీ మొత్తాన్ని ఎన్హాన్స్ చేసుకుంటుంది.
అంటే ఎన్నిసార్లు కింద పడి ఎన్నిసార్లు ఇది ఫ్లోట్ అవుతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా ఏంటంటే అది షఫ్లింగ్ షఫ్లింగ్ అవుతూ ఉన్నప్పుడు ఎనర్జీ అనేది ప్లస్ మైనస్ ఎనర్జీ ప్యాటర్న్స్ పెరుగుతాయి దాంట్లో. సో దాంతో ఏమవుతుందంటే కనుక ఆ వాటర్లో జీవశక్తి వస్తుంది. అదే బ్లడ్ కూడా చూస్తాను. సహజంగా చాలామంది ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉండండి, ఎప్పుడు అలా కూర్చొని ఉండొద్దని చెబుతూ ఉంటారు.
అవును.
సో ఎందుకంటే కనుక అలా కూర్చున్నప్పుడు శరీరంలో రక్త ప్రసరణ వచ్చేటప్పటికి జస్ట్ ఒక పద్ధతిలో ఒక నార్మల్గా ఇది అవుతుంది తప్పించేసి షఫ్లింగ్ ఆఫ్ the blood ఉండదు. అంటే మీరు ఉదాహరణకి బాగా వాకింగ్ చేస్తున్నారు, రన్నింగ్ చేస్తూ ఉన్నారు. సో శరీరంలో కాళ్ళకి చేతులకి ఫాస్ట్గా బ్లడ్ మూమెంట్ అనేది జరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది, సైక్లింగ్ జరుగుతుంది. సైక్లింగ్ జరిగినప్పుడు ఏంటంటే ఎనర్జీ ఫ్లో అనేది ఎక్కువగా జరుగుతుంది. So cycling itself is the major concern. Water ఎప్పుడు, వాటర్ విషయానికి మళ్ళీ వెనక్కి వస్తే, వాటర్ ఎప్పుడు కూడా అలాగ పడుతూ ఉండాలి తప్పించేసి, మనం చెరువుల్లో ఉండే నీరుని తీసుకున్నాం. చెరువుల్లో ఉండే నీరు అలాగా కాముగా ఎప్పుడు ప్రశాంతంగా ఉండిద్ది. అది ఎంత శుభ్రంగా ఉన్న దాన్ని నీళ్ళు తాగితే దాంట్లో ప్రాణశక్తి ఉండదు. బావుల్లో ఉన్న నీరు దాంట్లో ప్రాణశక్తి ఉండదు. సరే, చాలామంది ఏమనుకుంటారంటే కనుక అలాంటి వాటర్ని మనకి మంజీర వాటర్ అని అలాగే ఇలాగ పైపుల ద్వారా తీసుకొస్తున్నారు కదా అని చెప్పేసి అని, అది షఫ్లింగ్ అవుతుంది కదా అటు ఇటు అని చెప్పేసి అనుకుంటారు. వాటర్ పైనుంచి కిందకి ఫోర్స్ఫుల్గా పడేది వేరు, దాని న్యాచురల్ ఫ్లోలో పడేది వేరు. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే వాటర్ పైప్ లైన్లు రిజర్వాయర్ నుంచి పెట్టారనుకుందాం. ఒక పైప్ లైన్ ఇలా వస్తుంది, ఒక పైప్ లైన్ ఇలా అడ్డంగా వస్తుంది, ఒక పైప్ లైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. అంటే మధ్యలో కప్లింగ్లు పెట్టేసేసి దాని షేప్ మొత్తాన్ని మార్చేసి ఒక ఫ్రీ ఫ్లో లేకుండా దాన్ని బంధించేసి ఆటోమేటిక్గా అక్కడ ఎనర్జీ క్రియేట్ కాకుండా మన ఇంటికి చివరికి వచ్చేటప్పటికి ఎన్నో కిలోమీటర్లు ట్రావెల్ చేసి మన ఇంటికి వస్తుంది. సో ఆటోమేటిక్గా వాటర్ అనేది ఎలాంటి శక్తి ఉండదు.
మరి ఇప్పుడు ఒక వాటర్ బాటిల్లో వాటర్ పట్టుకుని పెట్టుకుంటాము, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే వాటర్ బాటిల్లో తాగుతూ ఉంటాం. మరి దాని పరిస్థితి ఏంటి సార్?
అంతే, దాని స్టాగ్నెంట్గా ఉంది, మీకు ఎలాంటి ఎనర్జీ ఉండదు దాంట్లో. రెండో థింగ్, అలా పెట్టుకొని పట్టుకోవడం అనేది ఒక థింగ్ అయితే, రెండో విషయం ఏంటంటే సహజంగా వాటర్ బాటిల్ అనేది మనం అందుబాటులో పెట్టుకుంటూ సంథింగ్ ఆ గదిలో ఇద్దరు భార్యాభర్తలు కొట్లాడుకుంటూ ఉన్నారనుకుందాం, లేదా ఒక ఆఫీస్ మీటింగ్ జరుగుతుంది, బాగా ఎవరికాళ్ళు చాలా కోపంగా ఉన్నారు, ఈ ప్రాజెక్ట్ ఫినిష్ కాలేదు అనుకుందాం. ఈ మనిషి యొక్క భావోద్వేగాలంతా కూడా ఇక్కడ ఉన్న పది మంది యొక్క భావోద్వేగాలన్నీ కూడా ఆ రూము యొక్క ఫ్రీక్వెన్సీ మొత్తాన్ని చేంజ్ చేస్తాయి, ఎనర్జీ ప్యాటర్న్ మొత్తాన్ని చేంజ్ చేస్తాయి, రూము యాంబియన్స్లో మొత్తం ఒక కేయాస్ని క్రియేట్ చేస్తాయి. అదే ఎనర్జీ ప్యాటర్ను అక్కడ ఉండే వాటరు ఈ భూమి మీద, మిగతా గ్రహాలు పక్కన పెడితే భూమి మీద ఎక్కువ ఎనర్జీని అబ్జార్బ్ చేసుకునేది ఏమన్నా ఉందంటే వాటరే. ఒక మనిషి ఆ వాటర్ అలాగే ఉంది ఏం మారలేదు అనుకుంటాడు, కానీ ఆ వాటర్ని మీరు జస్ట్ మైక్రోస్కోప్తో చూడండి, మీరు సంతోషంగా ఉన్నప్పుడు దాంట్లో మాలిక్యూల్ సైజు ఆహ్, షేపు ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
మీరు బాధతో ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా దాంట్లో మాలిక్యూల్ షేప్ అనేది ఒక రకంగా ఉంటుంది.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్లు ఇప్పుడు సపోజ్ బెడ్‌రూమ్‌లో వాటర్ బాటిల్ పెట్టేసేసుకొని, బెడ్ మీద మనం ఏదో బ్యాడ్ మూడ్‌లో ఉన్నామనుకోండి.
హ్మ్. యాహ్!
ఏ గొడవ కాదు, ఎవరితో ఇది కాదు.
హ్మ్. హ్మ్.
పడుకున్నాము, పక్కన వాటర్ బాటిల్ పెట్టుకున్నాము.
హ్మ్.
సో, దానికి గూడా ఎఫెక్ట్ ఉంటుందా?
వంద శాతం ఎందుకంటే మీ శరీరం నుంచి, మీ ఆలోచన దగ్గర నుంచి, మీ శ మీ మైండ్‌లో వచ్చే థాట్స్ ఏమో ఎలక్ట్రిక్ ఎనర్జీ.
హ్మ్.
మీ శరీరం నుంచి ఆ క్షణానికి వచ్చేదేమో మ్యాగ్నెటిక్ ఆహ్, magnetism.
హ్మ్.
So, electro magnetic radio station లాంటిదే మన శరీరం. సో, మన శరీరం నుంచి వచ్చే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్ ప్యాటర్న్ అంతా కూడా నియరెస్ట్ ఆబ్జెక్ట్ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో, ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. కేవలం మన భావోద్వేగాలు మాత్రమే కాదు, వాటర్ బాటిల్‌ని ఇలా పెట్టేసి, దీని గురించి జపాన్‌లో ఒక శాస్త్రవేత్త ఆల్మోస్ట్ యాభై ఇయర్స్ దగ్గర నుంచి దీని మీద స్టడీ చేస్తున్నాడు.
హ్మ్.
అతను ఏం చేస్తున్నాడంటే ఒక వాటర్ బాటిల్‌ని ఒక పది వాటర్ బాటిల్స్ పెట్టాడు.
హ్మ్.
పెట్టేసి thank you అని చెప్పేసి ఒకదాన్ని, I love you అని ఒక దగ్గర, ఒక దగ్గర I hate you అని చెప్పేసి, ఒక దగ్గర వచ్చేప్పటికి you are devil అని చెప్పేసి, you are God అని ఇలా కొన్ని లేబుల్స్ అతికిచ్చాడు. అతికిచ్చేసి వాటితో చదవటం మొదలుపెట్టున్నాడు. అతికించబోయే ముందే I love you, thank you ఇలాగ రకరకాలుగా పెడుతూ ఉన్నాడు వాటర్ బాటిల్స్‌కి.
వాటర్ బాటిల్స్‌కి. ఓకే.
ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్‌లో పెట్టాడు.
హ్మ్.
పెట్టి అన్నీ గడ్డ కట్టిన తర్వాత మైక్రోస్కోప్‌తో వాటి యొక్క వాటర్ స్ట్రక్చర్‌ని అనలైజ్ చేస్తే, ఏదైతే గనక you are beautiful అనో లేకపోతే వాటిని thank you అని చెప్పేసి అన్న వాటిని అవన్నీ ఫ్లవర్ షేప్‌లో చాలా బ్యూటిఫుల్‌గా వచ్చినాయి. ఆ మాలిక్యూల్ షేపు.
హ్మ్.
ఎవరైనా కానీ ఇది చూస్తున్న నెట్‌లో వెతకొచ్చు.
హ్మ్.
జపాన్ శాస్త్రవేత్త దీని మీద స్టడీ చేసింది.
హ్మ్.
వాటర్ మాలిక్యూల్ షేప్ అని చెప్పేసి వెతకండి.
హ్మ్.
లేదా వాటర్ మెమరీ అని వెతకండి, మీకు అర్థమవుతుంది.
హ్మ్.
సో బ్యూటిఫుల్ అని చెప్పేసి అన్న ఎంత చాలా బ్యూటిఫుల్‌గా, you are devil అన్న ఎంత కాస్త క్యాన్సర్ కణాలు ఎలాగైతే కనుక విచ్ఛిన్నమై ఉంటాయో అలా క్యాన్సర్ కణాలాగా తయారైపోయినాయి.
హ్మ్. ఓహ్!
సో ఆ విధంగా వాటర్ మెమరీ అనేది చేంజ్ అయిపోతుంది. వాటర్ మాలిక్యూల్
సో, వా వాటర్ కూడా మనం చెప్పేది అర్థమవుతుంది.
మనం చెప్పేది అర్థమవుతుంది. మనం మాట్లాడుకునే అర్థమవుతూ ఉంటాయి. మన యొక్క మూడు, మన యొక్క ఎమోషన్, కోపమా, సంతోషం, దుఃఖం ఇలాంటివన్నీ కూడా దానికి అర్థమవుతూ ఉంటాయి.
వాటర్ ఇంత పవర్‌ఫుల్లా సార్?
సో వాటరు మనల్ని అబ్జర్వ్ చేస్తుంది కదా తన మన ఫ్రీక్వెన్సీని.
హ్మ్.
ఇప్పుడు అదే వాటర్ని మనం కన్జ్యూమ్ చేసుకుంటే, కోపంగా ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలు కోపంగా ఉన్న తర్వాత ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకున్న వాటర్ని తాగితే ఇదే కోపం వచ్చేటప్పటికి మళ్ళీ ఇంకాస్త పెరిగిద్ది.
హ్మ్. హ్మ్.
ఆ లోపల ఎమోషన్ ఇంకాస్త బలపడిద్ది.
మనం బలం ఇంకా ఆ బలం రావడానికి తీసుకుంటున్నట్టుందయితే ఆ వాటర్‌ని.
ఎగ్జాక్ట్‌లీ.
కదా సార్? ఓకే. అదే హ్యాపీ మూడ్‌లో ఉన్నప్పుడు తాగితే?
ఆ వాటర్ తాగితే గనక మీ శరీరంలో ప్రతి కణం కూడా హీల్ అనేది జరుగుతుంది.
వావ్!
ఇంకాస్త ఆహ్, మీ శరీరానికి వాటర్ ఇంకాస్త అబ్జార్బ్ అయ్యే క్వాలిటీ కూడా బాగా మెరుగవుతుంది.
వాటర్ గురించి ఇంత పెద్ద కాన్సెప్ట్ ఉందన్నమాట.
చాలా పెద్ద కాన్సెప్ట్ అండి.
కానీ మీరిప్పుడు ఒక జపాన్‌లో ఒకటి జరిగిందని చెప్పేసి ఒక తను చేశారనేది నేను ఫస్ట్ టైమ్ వింటున్నాను.
హ్మ్. హ్మ్.
బట్ వీడియో ముందున్నాం కాబట్టి గాని, బట్ వీడియో అయ్యాక నేను కూడా చూస్తా.
ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఒకటే మైక్రోస్కోప్‌తో మనకు అండర్‌స్టాండబుల్‌గా ఉంటుంది.
<chuckles>
కానీ కొంతకాలం పాటు వాటర్‌ని, వాటర్‌ని కాదు ప్రతి ఆబ్జెక్ట్ కూడా it has its vibrational pattern.
ఓకే. హ్మ్.
ప్రతి ఆబ్జెక్ట్‌ని కూడా గాడ్ అవ్వండి, దేవుడు అవ్వండి అని చెప్పేసని చాలా గ్రంథాల్లో ఉంటుంది.
హ్మ్.
దేవుడు అవ్వండి అంటే మనుషులు కాదు.
హ్మ్. హ్మ్.
విశ్వంలో ఉండే జంతువులకి, వస్తువులకి అన్నిటికీ దేవుడు అవ్వాలి. So, అప్పుడు ఆటోమేటిక్‌గా వాటికి మనం ఏమైనా చెప్పాలనుకుంటే వాటర్ ఇంకో దానికి, ఇంకో దానికి చెప్పాలంటే చెప్పగలుగుతాం.
okay. హ్మ్.
అవి వాటి యొక్క ఎనర్జీ ప్యాటర్న్. మీరు మొక్కలతో మాట్లాడే జగదీష్ చంద్రబోస్ ఉన్నాడు.
అవును.
మొక్కలతో మాట్లాడగలుగుతారు. మొక్కల లాంగ్వేజ్‌ని అర్థం చేసుకోగలుగుతాడు తను.
హ్మ్.
సో, మొక్కలు అతనికి స్పందించడం మొదలుపెడతాయి. చాలామంది గృహిణులు కూడా కొంతమంది నీళ్లు పోస్తే బాగా పెరుగుతాయి. కొంతమంది నీళ్లు పోస్తే సరిగ్గా పెరగవు.
అవును. <chuckles> అవును.
సో, మరి ఆహ్, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది అన్నిట్లో ఎనర్జీ ఉందని.
అవును. యెస్. నిజం సార్. Thank you.